Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
అప్పుడెప్పుడో ఉయ్యాల జంపాల సినిమాతో ఇండస్ట్రీకి వచ్చిన హీరో రాజ్ తరుణ్ తొలి చిత్రమే హిట్ అయ్యేటప్పటికీ వరుసగా సినిమాలు చేశాడు. ఇంకా నిజం చెప్పాలంటే మన పక్కింటి కుర్రోడు అనిపించుకునే విధంగా ఉయ్యాల జంపాల సినిమా చూసిన తర్వాత ఒక మంచి అభిప్రాయం వచ్చింది రాజ్ తరుణ్పై. ఒకానొక దశలో ఈ జనరేషన్ రవితేజ అనే పేరును కూడా పొందాడు. అయితే ఆ తర్వాత దాదాపుగా అన్ని రొటీన్ సినిమాలు చేయడం వల్ల వరుసగా ఫ్లాప్ అయ్యాయి. ప్రస్తుతమైతే తిరగబడరా స్వామి సినిమాలో నటిస్తున్నాడు రాజ్ తరుణ్. దర్శక నిర్మాత మారుతి కూడా రాజ్ తరుణ్తో భలే ఉన్నాడే అనే సినిమాని రూపొందిస్తున్నాడు. ఇక తిరగబడరా స్వామి సినిమాని గతంలో యజ్ఞం, పిల్లా నువ్వు లేని జీవితం మొదలైన సక్సెస్ఫుల్ సినిమాలకు దర్శకత్వం వహించిన ఏఎస్ రవికుమార్ చౌదరి అందిస్తున్నారు. అయితే రాజ్ తరుణ్ ఈ రెండు సినిమాల్లో నటిస్తున్నందువల్ల రాజ్ తరుణ్ ఈ మధ్య వార్తల్లోకి అయితే రాలేదు. తన పనేదో తను చేసుకుంటున్నాడు, సినిమాల్లో నటించుకుంటున్నాడు. ఆ మధ్య గోడ దూకి ఒక విషయంలో వార్తల్లోకి ఎక్కాడు. ఆ తర్వాత అది సమస్య పోయింది, కానీ అది పెద్దగా ఇష్యూ అవ్వలేదు. అయితే ఒక్కసారిగా లావణ్య అనే అమ్మాయి వల్ల వార్తల్లోకి ఎక్కాడు రాజ్ తరుణ్. అతడు తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ లావణ్య నిన్న నార్సింగ్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడంతో ఒక్కసారిగా రాజ్ తరుణ్ వార్తల్లో మెయిన్ హెడ్డింగ్లోకి ఎక్కాడు. సాధారణంగా ఏ కేసులోనైనా భిన్న వాదనలు ఉండడం సహజం. ఇంతకీ వీరిద్దరూ ఏం చెబుతున్నారంటే రాజ్ తరుణ్ తను 11 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నామని, గుళ్ళో పెళ్లి కూడా చేసుకున్నామని చెబుతున్నారు వీళ్ళిద్దరూ. ముఖ్యంగా లావణ్య చెబుతుంది, ఈ విషయంలో రాజ్ తరుణ్ అయితే నేను చేసుకోలేదని మాత్రం చెప్పలేదు, అది అఫీషియల్గా కాదంటుంది లావణ్య. ఇంట్లో చెప్తే ఒప్పుకున్నారని, రాజ్ తరుణ్ తనకు కావాలని న్యాయం చేయమంటూ అర్థిస్తుంది. మరోవైపు రాజ్ తరుణ్ లావణ్యతో తను రిలేషన్షిప్లో ఉన్న మాట నిజమేనంటూనే 2017లోనే విడిపోయామంటున్నాడు. తను షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న రోజుల్లోనే పరిచయమైన లావణ్య ఎంతో సహాయం చేసిందని మాత్రం రాజ్ తరుణ్ ఒప్పుకుంటున్నాడు. ఆ తర్వాత డ్రగ్స్కి అలవాటు పడిందని, సైకోలా ప్రవర్తించేదని రాజ్ తరుణ్ వాదన. టీవీ అలాగే ఇంట్లో ఉన్న వస్తువుల్ని బద్దలు కొట్టేదని అంటున్నాడు. ఇక్కడ మరో ఆసక్తికరమైన అంశం ఏంటంటే, గతంలో తను చాలాసార్లు జీవితంలో అసలు పెళ్ళే చేసుకోనని చెప్పిన విషయాన్ని మరోసారి గుర్తు చేశాడు రాజ్ తరుణ్. ఇలా లావణ్య విషయం గురించి చెబుతూ ఆమె తన కన్న తండ్రినే మోసం చేసిందని, లావణ్య తమ్ముడితో తనకు 2014 నుండి పరిచయం ఉందని అంటున్నాడు రాజ్ తరుణ్. నిజానికి లావణ్య తల్లిదండ్రులు మంచి వాళ్ళని కితాబిచ్చాడు. పతి పత్ని ఔర్ ఓ అన్నట్లుగా వీరిద్దరి మధ్య మస్తాన్ సాయి అనే ఓ క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఇంతకీ ఎవరి మస్తాన్ సాయి? అంతగా తనే కావాలనుకున్నట్లయితే లావణ్య మస్తాన్ సాయితో ఎందుకు డేటింగ్ చేస్తుంది అన్నది రాజ్ తరుణ్ ప్రశ్న. లావణ్య డ్రగ్స్కి అలవాటు పడిన తరువాత ఫ్లాట్ ఖాళీ చేయమన్నందుకు ఆ ఫ్లాట్ని తన సొంతం చేసుకునేందుకే తనపై కేసు పెట్టిందంటున్నాడు రాజ్ తరుణ్. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గుంటూరు పోలీస్ స్టేషన్లో మస్తాన్ సాయిపై లావణ్య కేసు పట్టిందంటున్నాడు. లావణ్య స్క్రీన్ ప్లే అంతా మరో విధంగా ఉంది. ప్రస్తుతం తనతో తిరగబడరా సామి సినిమాలో నటిస్తున్న మాల్వీ మల్హోత్రాతో రాజ్ తరుణ్కి ఉయ్యాల జంపాల సినిమా కంటే ముందు నుండే సంబంధం ఉందని, అందుకే తనను పక్కన పెట్టాడని అంటుంది. మాల్వీ ముంబైలో, తను హైదరాబాదులో ఉంటుంటే లివింగ్ రిలేషన్షిప్ ఎలా సాధ్యమని రాజ్ తరుణ్ ప్రశ్నిస్తున్నాడు. కానీ ఆ మాటకొస్తే ముంబై టు హైదరాబాద్ చక్కర్లు కొట్టడం పెద్ద కష్టమేమీ కాదని మాత్రం చాలామంది చెబుతున్నారు. ఎందుకంటే ఫ్లైట్లో వెళ్తే గనక గంట జర్నీ. లావణ్యపై డ్రగ్స్ కేసు కూడా ఉందంటున్నాడు రాజ్ తరుణ్. 2014 నుండి 2017 వరకు మాత్రమే తమ మధ్య సంబంధం ఉండేదంటున్నాడు రాజ్ తరుణ్. ఆ మాటే నిజమైతే మధ్యలో సునామీలా కరోనా వచ్చి ప్రపంచాన్ని అతలాకుతలం చేసినప్పుడు కానీ, కరోనా శాంతించిన తర్వాత కానీ వీళ్ళ కేసు బయటికి రాలేదు. సడన్గా తిరగబడరా స్వామి అని రాజ్ తరుణ్ సినిమా చేస్తున్న తరుణంలో సదరు లావణ్య ఎందుకు తిరగబడింది అనేది మాత్రం మీడియా వేస్తున్న ప్రశ్న. కేవలం ఫ్లాట్ను లాక్కోవడానికే అయితే ఇంత రచ్చ చేయాలా? పైగా జీవితంలో అసలు పెళ్ళే చేసుకోనేమో అని ఒకసారి, చేసుకుంటే గనక ఇప్పట్లో చేసుకోనేమో అని మరోసారి చెబుతున్న రాజ్ తరుణ్ లావణ్యతో అప్పుడెప్పుడు 2014 నుండి 2017 వరకు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటే అది సడన్గా ఇప్పుడెందుకు బయటకు వచ్చిందన్నది ప్రధానమైన ప్రశ్న. లావణ్యకు డ్రగ్స్ అలవాటైందని రాజ్ తరుణ్ అనడం పోలీసులనే కొరివితో తలగోక్కోవడమే అవుతుంది. మరో విశేషం ఏంటంటే ఒకసారి తన పుట్టినరోజు సందర్భంగా లావణ్య ఆమె ఫ్రెండ్స్ గోల భరించలేక వాళ్ళను గోవాకు తీసుకెళ్లాల్సి వచ్చిందని, అక్కడ లావణ్య తన ఫ్రెండ్స్తో కలిసి డ్రగ్స్ తీసుకుందని, తనకు డ్రగ్స్ అలవాటే లేదని కాలరెగరేసి చెబుతానంటున్నాడు రాజ్ తరుణ్. కాలరెగరేయడం కన్నెగరేయడం పక్కన పెడితే డ్రగ్స్ కేసులో గతంలోనూ ఎంతోమంది పెద్ద పెద్ద యాక్టర్లు సైతం సిబిఐ గుమ్మం తొక్కక తప్పలేదు. అయితే లావణ్య రాజ్ తరుణ్ కథలో ఇదొక పార్ట్ మాత్రమే. ఈ నేపథ్యంలో అసలు రాజ్ తరుణ్ బ్యాక్గ్రౌండ్ గురించి ఒకసారి చూస్తే 1992వ సంవత్సరం మే 11వ తేదీన విశాఖపట్నంలోని ప్రహ్లాదపురంలో జన్మించాడు రాజ్ తరుణ్. యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్ కొద్దీ షార్ట్ ఫిల్మ్ చేస్తుండేవాడు. అలా అలా 2013లో ఉయ్యాల జంపాల సినిమాలో హీరోగా నటించే అవకాశం వచ్చింది. మొట్టమొదటి సినిమానే హిట్ అవడమే గాక బెస్ట్ యాక్టర్గా సైమా అవార్డును సైతం సొంతం చేసుకున్నాడు. ఇక వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే రాజ్ తరుణ్ శునక ప్రేమికుడంట. అతని ఇంట్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 13 కుక్కలు ఉన్నాయి. ఇది వరకు ఉండేవా ఇప్పుడు కూడా ఉన్నాయా అనేది మనకు తెలియదు. కానీ ఇక రాజ్ తరుణ్లో మరో యాంగిల్ కూడా ఉంది. కిట్టు ఉన్నాడు జాగ్రత్త, రంగుల రాట్నం సినిమాల కోసం 2 పాటలు కూడా రాశాడు. ఇంకో విషయం ఏంటంటే నిజానికి కుమారి 21F cinema తర్వాత కథల సెలక్షన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల, దురదృష్టం వల్ల రాజ్ తరుణ్కి సరైన హిట్ పడలేదు. కాకపోతే ఏంటంటే కంటిన్యూగా సినిమాలు అయితే చేస్తూనే ఉన్నాడని చెప్పాలి. 2013లో ఉయ్యాల జంపాల సినిమా రిలీజ్ కాగా 2017 నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం అతని సినిమాలు రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆ యాక్టర్లో ఒక ఈజ్ ఉంది. ఆ ఈజ్ని ఉపయోగించుకొని ఎంతో కొంత మార్కెట్ చేయొచ్చు అనేది డైరెక్టర్లు నిర్మాతల యొక్క ఆలోచన. మంచి సినిమాలు చేసి చక్కని కెరీర్ని పొందాల్సిన రాజ్ తరుణ్ జీవితంలో లావణ్య విషయం ఒక కుదుపనే చెప్పొచ్చు. ఇలాంటి కుదుపులు అతని విషయంలో కొన్ని జరిగాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పట్టించుకోడు, కనీసం హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా రిసీవ్ చేసుకోడు. ఆ విషయంలో రాజ్ తరుణ్పై చాలా విమర్శలు అయితే ఉన్నాయి. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియదు. కానీ తల్లిదండ్రుల విషయంలో మాత్రం ఆయన దగ్గరగా సన్నిహితంగా పనిచేసిన వాళ్ళు చాలామంది ఈ మాట చెబుతున్నారు. తల్లిదండ్రులను పట్టించుకొని ఇతను ఒక హీరో ఏంటని కూడా అతని దగ్గర పనిచేసినటువంటి వ్యక్తే నాకైతే చెప్పాడు. మరి ఆ విషయం బయటకైతే తెలియదు, ఇది నా పర్సనల్గా చెప్తున్నాను మీకు. ఇక రాజ్ తరుణ్, లావణ్య ఇద్దరూ వినిపిస్తున్న భిన్న వాదనల నేపథ్యంలో ఎన్నెన్నో సందేహాలు తలెత్తుతున్నాయి. రాజ్ తరుణ్ నిజంగానే లావణ్యను పెళ్లి చేసుకున్నాడా? ఒకవేళ చేసుకుంటే అది అఫీషియల్ కాదని లావణ్య చెబుతోంది. సాక్ష్యం అనేది లేకపోతే ఆ పెళ్లి చెల్లదు. ప్రేమించుకున్న వారు విడిపోయినా కలిసి ఉండాలన్న చట్టం దాన్ని సీరియస్గా తీసుకోదు కాబట్టి పెద్ద సమస్య అయితే కాదు. అయితే సమస్య పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది కాబట్టి కాస్త సుదీర్ఘమైన విచారణే జరుగుతుంది. ఇక ఎంత కాదనుకున్నా ఇందులో డ్రగ్స్ విషయం ప్రధానమైన పాత్ర పోషిస్తుందనేది నిర్వేదవాదాంశం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు డ్రగ్స్ని కూకటవేళ్లతో పెకిలించాలని కంకణం కట్టుకున్నాయి. లావణ్య నిజంగానే డ్రగ్స్కి ఎడిక్ట్ అయిందా? ఒకవేళ అయితే ఎప్పటి నుండి డ్రగ్స్ తీసుకుంటుంది? ఈ విషయం తెలిసిన రాజ్ తరుణ్ ఎందుకు బయట పెట్టలేదని కూడా పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఇంత జరిగాక లావణ్య రాజ్ తరుణ్ పెళ్లి చేసుకుని కాపురం చేస్తారనేది కల్లా. తనకు రాజ్ తరుణ్ కావాలని లావణ్య అంటున్నప్పటికీ నిజానికి ఆమె ఏం కోరుకుంటున్నదనేది తెలుసుకోవాల్సిన అంశం. లేదంటే పోలీసులు ఇద్దరినీ కూర్చోబెట్టి ఒక పంచాయతీ పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం రెండు సినిమాలు రిలీజ్కి ఉండగా లావణ్య విషయం రాజ్ తరుణ్ కెరీర్పై ఎటువంటి ప్రభావాన్ని చూపుతుందనేది కూడా ఆలోచించాల్సిందే. త్వరలో ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏంటనేది లావణ్య రాజ్ తరుణ్ విషయంలో మరి కొద్ది రోజుల్లో తెలుస్తుంది. వాళ్ళిద్దరు పంచాయతీ ఏంటనేది కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.